కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని కోరుతూ mangalagiri తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతు సంఘాల నేతలు ధర్నా నిర్వహించారు. ఓ రిపోర్ట్. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు, పంట రుణాలు ఇవ్వాలని కోరుతూ రైతు సంఘాల ఆధ్వర్యంలో సోమవారం mangalagiri తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని, పెసర పంటకు గిట్టుబాటు ధర 8,000 రూపాయలుగా నిర్ణయించాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. మండలంలో అనేక గ్రామాలలో వివిధ రకాల పంటలు పూతలకు వస్తున్నాయని, వాటికి గిట్టుబాటు ధర లేక తక్కువ ధరలకు ప్రైవేట్ వ్యాపారులకు అమ్ముకుంటున్నారని విన్నవించారు. ప్రభుత్వం వెంటనే ప్రకటించిన మద్దతు ధర కొనుగోలు చేయాలని విన్నవించారు. పెదవడ్లపూడి హై లెవెల్ ఛానల్ను పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని విన్నవించుకున్నారు. గుంటూరు ఛానల్, కొండవేటి వాగుల్లో, ఇతర పంట కాలువల్లో పూడిక తీయించాలని వినతిపత్రంలో కోరారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా నాయకులు పాసం రామారావు, రైతు సంఘం, కౌలు రైతు సంఘం నాయకులు Gade Madhavareddy, Bhimireddy Koteswari, B Sivareddy, P Apparao, Bhimireddy Perireddy, S Nirmala తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు నేతలు మాట్లాడారు.
ఈరోజు రైతులు, కౌలు రైతులు అనేక సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. మళ్ళీ వ్యవసాయ సీజన్ కూడా ప్రారంభం కాబోతా ఉంది. ఈ సందర్భంగా రైతు సంఘం, కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇచ్చి పంట రుణాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ మెమోరాండం ఎంఆర్ఓ గారికి ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాం గ్రీవెన్స్లో. ఎందుకంటే ఈరోజు మన జిల్లాలో 1,00,000 మంది కౌలు రైతులు ఉన్నారు, 1,00,000 మంది సుమారుగా. ఈ 1,00,000 మంది కౌలు రైతులు ఈరోజు పంట వేస్తే వాళ్ళ గుర్తింపు కార్డు ఇవ్వాలంటే యజమాని సంతకం పెట్టాలని చెప్పేసి అడుగుతున్నారు బ్యాంకర్స్. యజమాని సంతకం పెడితేనే గుర్తింపు కార్డు వస్తాయి, గుర్తింపు కార్డు ఉంటేనే రుణాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు రుణాలు లేకపోతే కౌలు రైతులు వ్యవసాయం చేయలేరు. కాబట్టి కౌలు రైతులకి యజమాని సంతకంతో నిమిత్తం లేకుండా గుర్తింపు కార్డులు ఇవ్వాలనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్. దానికి తోడు ఈ సంవత్సరం అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి పంటలు పండించారు. మిర్చి ధర లేదు, వరి మామూలుగా ప్రభుత్వం నిర్ణయించినటువంటి మద్దతు ధర 1740 రూపాయలు మద్దతు ధర. కానీ ఆ 1750 రూపాయల మద్దతు ధరకి ప్రభుత్వం ఎక్కడ కొనలా.